హాయ్, నమస్తే. మీరు చూస్తుంది local news wall. నేను మీ ప్రదీప్ కుమార్. ప్రస్తుతం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో భాగంగా మనం 47వ డివిజన్లో ఉన్నాము. ఇక్కడ congress పార్టీ అభ్యర్థి అయిన Abbagoni కవిత గారు ఇక్కడ మనతో ఉన్నారు. సో వీరికి ఎలాంటి విజయ అవకాశాలు ఉన్నాయి? గతంలో వీరి భర్త RAMESH గారు వైస్ చైర్మన్గా ఇక్కడ పనిచేయడం జరిగింది. వారికి ఇంటింటికి వెళ్తున్నప్పుడు ఎలాంటి ప్రచారంలో స్పందన వస్తుంది, వాళ్ళ విజయావకాశాలు ఏ రకంగా ఉన్నా వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే.
నమస్తే.
సో మొత్తానికి మీరు మొదటిసారిగా కార్పొరేటర్గా వెళ్తున్నారు. సో మీరు ఇంటింటికి వెళ్తున్నప్పుడు ఎలాంటి స్పందన వస్తుంది ప్రజల నుంచి?
చాలా బాగుందండి. గత వారం రోజుల నుండి మేము ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు గత 15 సంవత్సరాల నుండి సారు మాకు అందుబాటులో ఉంటుండు. తన పను లాగా మాకు పనులు చేసి పెడుతుండు. ఏ నిమిషమైనా సరే, నైట్ అయినా సరే, డే అయినా సరే చేసి పెడుతుండు అని తప్పకుండా మీకే వేస్తాము, ఎలాంటి ఇబ్బంది లేదు, మాకు అందుబాటులో ఉండే వ్యక్తికి మేము ఓటేస్తామని చెప్తున్నారు.
ఇక్కడ ప్రధానంగా ఇక్కడ బోయవాడ, విద్యానగర్ లాంటి ప్రధాన ప్రాంతాలన్నీ కూడా కవర్ అవుతున్నాయి ఈ వార్డులో. అయితే గతంలో చైర్మన్గా, వైస్ చైర్మన్గా పనిచేసినప్పటికీ కూడా చాలా పనులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. మౌలిక సదుపాయాలైన సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్లు కానీ, లైటింగ్ సమస్యలు చాలా ఉన్నాయి. కాబట్టి ఈసారి వారికి ప్రజలు అవకాశం ఇయ్యరు, మాకే అవకాశం ఇస్తారు బీఆర్ఎస్ పార్టీ లాంటి, బీజేపీ లాంటి వ్యక్తులు చెప్తున్నారు. దీనికి మీరేం సమాధానం చెప్తారు?
ఎవరి అభిప్రాయం వాళ్ళదండి. కానీ మేము ఆల్మోస్ట్ మౌలిక వసతులలో మేము ఎప్పుడు ముందుగానే ఉంటాము. ఎక్కడ ఒకటి మిస్ అవుతుంటుంది, లైట్ కానీ డ్రైన్ కానీ అది ఏదో ఒక విధంగా డ్యామేజ్ అవుతుంటాయి. అవి కూడా చేస్తాము. కానీ ప్రజలకు తెలుసు ఎవరు ఎమ్మటే స్పందిస్తారు అని, ప్రతి క్షణం ఎవరు అందుబాటులో ఉంటారో స్పందిస్తారు అని తెలుసు. తప్పకుండా మాకే ఓటేస్తారు, మాకే సపోర్ట్ చేస్తారండి.
సో మొత్తానికి ఇక్కడ congress పార్టీలో మేయర్ పదవి క్యాండిడేట్ ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది. అంటే అందరూ కూడా మిగతా ఏంటంటే ఒకటి ఓసీకి ప్రకటించారు కాబట్టి, రెండోది బీసీకి ఒక అవకాశం, డిప్యూటీ మేయర్ అవకాశం ఉంటుంది కాబట్టి, సో మీరు డిప్యూటీ మేయర్ అవడానికి మీకు ఏమన్నా ఆశ ఉందా, ఒక అవకాశం ఉందా?
ఇలాంటిది ఏం లేదండి, అంతా వెంకటరెడ్డి గారి చెప్పిన విధంగానే మేము నడుచుకుంటాం.
ఓకే. సో మొత్తానికి ఈ 47వ డివిజన్లో మీరు ఇంకా సమస్యలు అంటే ప్రజలకు సమస్యలు గుర్తించి మీరు చేయాల్సిన హామీలు ఏమైనా ఉన్నాయా?
హామీలు అంటే ముఖ్యంగా వాళ్ళు పెన్షన్స్ అడుగుతున్నారు.
ఓకే.
ఈ మోరీలో ఎక్కడైనా డ్యామేజ్ అయిన దగ్గర మోరీలు ఒకటి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అడుగుతున్నారు, ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అడుగుతున్నారు, ఇంకా పెన్షన్స్, రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి ఇప్పించడం జరుగుతుంది. ఇంకా ఏమన్నా ఉంటే ఇప్పిస్తాము. ఇంకా అంతవరకు అడుగుతున్నారండి. ఇండ్లు ముఖ్యంగా పెన్షన్స్ అడుగుతున్నారు.
ఓకే. సో ప్రధానంగా కేవలం 2 రోజులు పోలింగ్ సమయం ఉంది. మీరు మీ వార్డు ప్రజలకి ఏమైనా ఇచ్చే ఏమైనా అంశాలు ఉన్నాయా? మీరు ప్రజలకు ఇచ్చే కోరిక ఏమైనా చెప్పేది?
మేము ప్రతి క్షణం అందుబాటులో ఉంటాము కాబట్టి ప్రతి ఒక్కరు విషయాన్ని గుర్తించి ఇక ఇంతకుముందు 15 సంవత్సరాలు ఏ విధంగా పనిచేసామో ఇక ముందు కూడా అదే విధంగా పనిచేస్తామని చెప్తున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరు మా గురించి ప్రతి ఒక్కరికైతే తెలుసు అండి.
నా భర్త Abbagoni RAMESH గురించి తెలుసు, నా గురించి తెలుసు, ఇంటికి వెళ్తే ఎలా రెస్పాన్స్ ఉంటుందని వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి మా పైన నమ్మకాన్ని ఉంచి చేయి గుర్తు పైన ఓటేస్తారని కోరుతున్నాను.
Okay madam, thank you, all the best. రానున్న ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలుపొంది మీరు డిప్యూటీ మేయర్, అవసరమైతే మేయర్ కూడా కావాలని కోరుకుంటున్నాము. సో ఇది 47వ డివిజన్లో congress పార్టీ అభ్యర్థి భారీ భారీ మెజారిటీతో గెలవబోతున్నాము. గతంలో కూడా చాలా అభివృద్ధి చేస్తాం. ఇంకా మిగిలిన పనులన్నీ కూడా మేమే మా వ్యక్తిగతంగా తీసుకుని పనిచేసే ప్రయత్నం చేస్తాం. ప్రజలందరూ కూడా తమకే సపోర్ట్ చేస్తున్నారు కవిత గారు చెప్తున్నారు. సార్ చూస్తుండాలి. సో ఎలాంటి ఎంత మెజారిటీతో వాళ్ళు గెలవబోతున్నారు, ప్రతిపక్షాలకు ఎలాంటి అవకాశం ఉందో కూడా చూడాల్సిన అవసరం ఉంది. చూస్తూనే ఉండండి local news wall. నేను మీ ప్రదీప్ కుమార్, సైనింగ్ ఆఫ్.